ఈ రోజు నుండి డైలీ ఫైవ్ మినిట్స్ కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ సమస్య ఈ యొక్క eft therapy ద్వారా మనం ప్రాబ్లాన్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో eft therapy ఎనీ ప్రాబ్లం, అది మీ హెల్త్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, రిలేషన్స్ పరంగా కావచ్చు, stress, anxiety, depression, any problem మీ లైఫ్ లో మిమ్మల్ని ముందుకు పోనివ్వకుండా చేస్తున్న ఎనీ ప్రాబ్లాన్ని మీరు ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. దానికోసం ఎలా eft tapping చేయాలి, ఎటువంటి వర్డ్స్ ఇంప్లిమెంటేషన్ చేయాలి, మనం ఎలా మాట్లాడితే, ఎలా మన బాడీతో కనెక్ట్ అయితే, ఏ ప్లేస్ లో మనం ట్యాపింగ్ చేస్తే, ఇది వితౌట్ నూడిల్స్ థెరపీ. మనం ఏదైతే సూదులతో మనం ఏదైతే ఉంటాయో నీడిల్స్ తో ఏదైతే మనం ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఆక్యుపంక్చరింగ్ చేస్తారో అలాంటి ఒక ఇది ఒక ఎక్స్ట్రాడినరీ థెరపీ. ఈ థెరపీని మీకు చాలా మంది యూట్యూబ్ లో మనం చూస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. ఏ ప్రాబ్లాన్ని ఎలా సొల్యూషన్ తీసుకురావాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా మీ ప్రాబ్లాన్ని మీరు సాల్వ్ చేసుకుంటారు అనేది ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి eft అంటే ఏంటి? ఈ eft అంటే మన ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అండి. మన బాడీలో ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో ఆ ఎమోషన్స్ అనేవి మనం డైలీ మార్నింగ్ నుంచి నైట్ నిద్రపోయేంత వరకు డైలీ వస్తున్న ఆలోచనలో కొన్ని పాజిటివ్, కొన్ని నెగిటివ్ రావడం జరుగుతుంది. వాటి యొక్క రిఫ్లెక్టివ్ కొన్ని పాజిటివ్ ఉన్నప్పుడు మనం హై ఎనర్జీలో హ్యాపీగా రిలాక్స్ గా ఉంటాం. ఒకవేళ నెగిటివ్ ఎదురవడం, నెగిటివ్ పీపుల్స్ ఎదురవడం, నెగిటివ్ వర్డ్స్, నెగిటివ్ ఫీలింగ్స్ కనుక మన లైఫ్ లో ఎదురవుతున్నట్టయితే వాటి ఎమోషన్స్ మన బాడీలో స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. వాటి వల్ల ఏమవుతుంది, ఒక ఏరియాలో మనం ఫెయిల్యూర్ అయినప్పుడు లైఫ్ లో ఇంకెక్కడ ఫోకస్ చేయలేకపోవడం, ఒక ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు వేరే ఒక ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేయడం, అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దాని మీద మనం లైఫ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటున్నాం. మన లైఫ్ లో ప్రతి సమస్య ఎదురవడం జరుగుతుంది ఈ ఎమోషన్స్ మన బాడీలో ఉండడం వల్ల. మరి ఈ ఎమోషన్స్ ని మనం ఎలా రిలీజ్ చేయాలి, ఎలా రిలీజ్ చేయాలి స్టెప్ బై స్టెప్ ప్లానింగ్ చెప్పడం జరుగుతుంది. నోట్ చేసుకోండి, ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో ఈజీగా రిజల్ట్ తీసుకురాగలుగుతారు. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ లైఫ్ లో వంద ప్రాబ్లమ్స్ ఉందని ఒక పేపర్ పైన టోటల్ గా ప్రాబ్లమ్స్ అన్ని నోట్ చేయండి. ఒక్కొక్క ప్రాబ్లాన్ని ఒక్కసారి మాత్రమే ట్యాపింగ్ చేస్తూ మనం తీసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక నెగిటివ్ థాట్స్ వల్ల, అంటే ఎక్కువ ఓవర్ థింకింగ్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనుకుందాం. సింపుల్ గా మీకు హెడేక్ కావచ్చు, health problem, money problem, relations problem, ఎన్ని ప్రాబ్లం ఉండొచ్చు. ఒక్కొక్క ప్రాబ్లాన్ని తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఓవర్ థింకింగ్ తీసుకుందాం. ఎస్, ఓవర్ థింకింగ్ అనే ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నారు ఎగ్జాంపుల్ గా తీసుకోండి. ఎస్, నేను ఈ పాయింట్ తీసుకుంటున్నాను, మీరు వేరే పాయింట్ తీసుకోవచ్చు. ఓకే, మీరు ఇప్పుడు ఓవర్ థింకింగ్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మరి ఓవర్ థింకింగ్ ని మనం ఎలా సెట్ చేయాలి? Yes, over thinking problem face చేయడం అనేది మీ బాడీలో ఆ ఓవర్ థింకింగ్ అనేది ఎక్కడ అనిపిస్తుంది? కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. ఆ ఓవర్ థింకింగ్ అనేది మీకు హెడ్ లో అనిపిస్తుందా, ఐస్ లో అనిపిస్తుందా, త్రోట్ దగ్గర అనిపిస్తుందా, చెస్ట్ దగ్గర అనిపిస్తుందా, మీ బాడీలో ఎక్కడ అనిపిస్తుంది? అబ్జర్వ్ చేయండి. వన్ టు టెన్ లో ఎన్ని పాయింట్స్ ఇస్తారు? ఒక స్కేల్ మీ దగ్గర ఉంటే ప్రజెంట్ ఉన్న మీ ప్రాబ్లాన్ని మీరు ఎలా కొలుస్తారు చెప్పండి. అలా ఆలోచించండి, హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎస్, ఎగ్జాక్ట్ గా నేను ఎక్కువ ఆలోచిస్తున్నాను టెన్ పాయింట్స్, కొంచెం తక్కువ ఎయిట్ పాయింట్స్, ఇంకొంచెం తక్కువ సిక్స్ పాయింట్స్, ఇంకొంచెం తక్కువ ఫోర్ పాయింట్, ఇలా స్టెప్ బై స్టెప్ మీరు ఒక ప్లానింగ్ కొద్దీ ఆలోచించండి. ఓకే, ప్రజెంట్ నేను ఓవర్ థింకింగ్ కి నేను ఎయిట్ పాయింట్స్ ఇస్తున్నాను, వెరీ గుడ్. ఇలా క్లారిటీ వచ్చిన తర్వాత ఎస్, ఓవర్ థింకింగ్ అనే ప్రాబ్లం అనేది మీ బాడీలో ఉంది, అది మీ బాడీలో ఎయిట్ పర్సెంటేజ్ ప్రాబ్లం ఉంది అనేది మీరు గుర్తించిన తర్వాత సెకండ్ వచ్చేసి మన బాడీలో కొన్ని మెరోడిక్ పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్స్ లో ట్యాప్ చేయడం ద్వారా మన బాడీలో ఒక ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది, హై ఎనర్జీ. అదే విధంగా మనం సింపుల్ గా చూడాలంటే ఒక వాటర్ పైప్ లో ఏదైనా డస్ట్ కానీ ఏవైనా ఏదైనా ఉన్నట్టయితే వాటర్ ఎలా ఫ్లో తగ్గిపోతుందో, వన్స్ మనం ఆ ప్లేస్ లో మనం ట్యాప్ చేస్తూ ఆ ప్లేస్ లో క్లియర్ కనుక చేసినట్టయితే వాటర్ ప్రెషర్ ఎలా పెరుగుతుందో మన బాడీలో కూడా హై ఎనర్జీ అలా పెరగడం జరుగుతుంది. మరి ఆ ప్రెషర్ ని ఎలా పెంచాలి, ఆ నెగిటివ్ ని ఎలా తగ్గించాలన్నది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా ఈ టెక్నిక్ ని హండ్రెడ్ పర్సెంట్ మీరు డైలీ ఫైవ్ మినిట్స్ ఇంప్లిమెంటేషన్ చేసినా ఏ ప్రాబ్లం అయినా మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. ఎస్, ఏం చేయాలి? కరాటా చౌక్ ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ట్యాప్ చేయండి. Very good. I take hundred percent responsibility. నేను ఓవర్ థింకింగ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నా లైఫ్ లో నేను ఎక్కడా ఫోకస్ చేయలేక ప్రతి ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నేను పర్ఫెక్షన్ గా చూస్తూ నా వర్క్ అంతా పోస్ట్ పోన్ చేస్తూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నా వర్క్ లేజీ అయిపోతూ నా మనీ ఫ్లో తగ్గిపోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ అనేది నా మైండ్ యొక్క డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేను వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ఇంటెన్షన్ సెట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఒక లోతైన శ్వాస తీసుకోండి.
Relax. Yes, ఇప్పుడు very very important, eyebrow starting point లో ట్యాప్ చేస్తూ, ఎస్ ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ నాలోని ఓవర్ థింకింగ్ ప్రాబ్లం రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లం రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లం రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లం రిలీజ్. తర్వాత సైడ్ ఆఫ్ the ice, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాలోని ఈ over thinking problems release. Next under the eyes, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, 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 నాలోని ఈ over thinking problems release. Next నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా బాడీలోని ఈ over thinking problems release. Next collar bone, yes నా బాడీలోని ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా బాడీలోని ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా బాడీలోని ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్. మీరు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఎస్ నా హెడేక్ ప్రాబ్లమ్ రిలీజ్, నా నీ పెయిన్ ప్రాబ్లమ్ రిలీజ్, నా స్టమక్ ప్రాబ్లమ్ రిలీజ్, నా థ్రోట్ ప్రాబ్లమ్ రిలీజ్, నా ఫీవర్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాకు నీ పెయిన్ ప్రాబ్లమ్ రిలీజ్, ఇలా. నెక్స్ట్ మనీ ప్రాబ్లమ్స్ అయితే ఎస్ నా మనీ బ్లాకేజెస్ రిలీజ్, నా మనీ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా మనీ స్టకింగ్ ప్రాబ్లమ్స్ రిలీజ్, అండ్ నా యొక్క బిజినెస్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా నా గ్రోత్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా రిలేషన్స్ ప్రాబ్లమ్స్ రిలీజ్, ఇలా మీరు ఏదైనా కావచ్చు. ఎస్ మన ఓవర్ థింకింగ్ ప్రాబ్లమ్ రిలీజ్, మన over thinking problem release, over thinking problem release, over thinking problem release, over thinking problem release, over thinking problem release. Very good, tap చేయండి ప్రతి ఒక్కరు. Yes, over thinking problem release, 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 over thinking problem release. Next నా over thinking problem total release. ఇలా ట్యాప్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో ఏ ప్రాబ్లం ఎదురొస్తున్నా దాన్ని మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. మీ ఎనర్జీని హైలోకి తీసుకురాగలుగుతారు, మీ ఫోకస్ పెంచుకోగలుగుతారు, మీ కన్సిస్టెన్సీ పెంచుకోగలుగుతారు, మీరు ఎక్కువ మనీ ఎర్న్ చేయడానికి మీ యొక్క పొటెన్షియల్ పెంచుకోగలుగుతారు. మీ బాడీ మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే eft ఇలా ట్యాప్ చేస్తారో ఈజీగా మీ మెరడిక్ పాయింట్స్ పెంచుకోవచ్చు. మీరు ఈ eft పర్ఫెక్ట్ గా దీన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, దీని నోట్స్ మీకు పీడిఎఫ్ లో కావాలనుకుంటే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and download చేసుకోండి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. లేదా నా యొక్క three days free master class attend అవుతూ డైలీ ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. eft therapy regular గా ప్రతిరోజు కనుక ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేసిన I will give promise me life లో హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ తీసుకురావచ్చు. ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. వీడియోలో ఏ చిన్న ఒక్క పాయింట్ నచ్చినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, థంబ్ సింబల్ ఇచ్చుకోండి అండ్ కామెంట్ బాక్స్ లో eft అని టైప్ చేయండి. ఒకవేళ ఈ నోట్స్ టోటల్ మీకు కావాలనుకుంటే పీడిఎఫ్ అని టైప్ చేయండి. Thank you so much, I love you all. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.